ఈరోజు ఏడు గుర్రాల పల్లిలో జరిగిన సంఘటన అమానుషం అనే మాట కంటే కూడా చాలా పెద్ద మాట వాడాల్సిన కాలం. ఈరోజు నా గ్రామానికి పేరూరుకి వెళ్ళాలని చెప్పి బయలుదేరి వచ్చాం. ఏదో బల ప్రదర్శనకో లేకుంటే తోసుకుపోవడానికో రాలే. వచ్చింది ఆ గ్రామానికి వెళ్ళాలి, చూడాలి, అంత దుర్మార్గంగా ఒక గ్రామం ఎట్లా ఉంటుందో కూడా చూద్దాం అనుకున్నాను. నేనైతే అట్లే అనుకున్నాను. కనీసం ఒక అమ్మాయి పన్నెండేళ్ళు పదమూడేళ్ళ అమ్మాయిని రెండు మూడు రెండు సంవత్సరాలు పైబడి రెండు సంవత్సరాల కాలంలో పది పదహైదు పదహారు ఇంకా తొలి తొవ్వే కొద్ది నంబర్ పెరిగే కాలం చూస్తూ ఉన్నాం. పంచాయతీ చేసిన వాళ్ళు కూడా అదే కోవలేకొస్తే, తండ్రి కొడుకు కూడా అదే కోవలేకొస్తే ఇంకా దేవునికి ఎవరు చెప్పుకోవాలి ఆఖరికి? అంటే ఈ దేశంలో ఆఖరికి ఎస్సీలుగా పుట్టడమే తప్పు, ఎస్సీ అమ్మాయిలుగా గ్రామాల్లో పుట్టడం మరింత తప్పు. వాళ్ళు అడిగేదానికి ఎవరు లేరు, అడిగేదానికి నోరు లేదు. నిజంగానే ఈరోజు బహుశా పోలీసులు చాలామంది నాకంటే ఎక్కువ ఉన్నారు, కానీ నాకు ఆ ఉద్దేశం కూడా లేదు. నేను ఆ గ్రామాన్ని చూడాలి అనుకున్నాను, ఆ గ్రామంతో గురించి మాట్లాడాలనుకున్నా. అసలు ఏంది, అసలు మానవుల కాలంలో ఉన్నామా లేదా? పేపర్లో చూశాను, ఎస్పీ గారి రిపోర్టే చూశాను నేను. ఇంతకుముందు ఇట్లాగే ఉంది, ఒక ఇద్దరు చనిపోయారు అట్లా అంటే అంత ఏంటి, who is protecting, ఎవరు కాపాడుతున్నారు వాళ్ళని? దాదాపు చాలా ఏళ్ళుగా ఎట్లే ఉంటే అన్ని గవర్నమెంట్లు ఉన్నాయి కదా, మరి ఎవరు ఎవరు కాపాడుతున్నారు దాన్ని? ఈరోజు బయటకు వచ్చినాక కూడా నిజంగా నేను హాస్పిటల్కి వెళ్ళాను. మేబీ ఆ బిడ్డకి నేను పోలే లోపలికి, పోక్సో చట్టమని పంపలేదు నన్ను. మా సర్పంచ్ని పంపించాం పార్వతమ్మని. చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి ఒంటి మీద కండగులు లేదు సరిగ్గా. అసలు మనసు ఎట్లా వచ్చింది వీళ్ళకి? అసలు ఈ సమాజాన్ని కోరుకునే అసలు బికే మీరు అసలుకి అసలు అందరూ కూడా అమ్మాయి పట్ల సమాజం మొత్తం కలవాల్సిన అవసరం ఉంది. ఇది not only ఇది ఒక మనిషి ఇష్యూ కాదు, ఇది సమాజం యొక్క సమస్య, సమాజం యొక్క ఇష్యూ ఇది. కాబట్టి ఏదో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విజయోత్సవాలు జరుగుతున్నాయి, మేము పంపలేమని పోలీసులు అంటామని మేము ఘర్షణకు రాలేదు, నేను దాడికి కూడా రాలేదు. నేను ఆ గ్రామానికి పోయి చూద్దామని వచ్చాను. కాబట్టి వాళ్ళు ఇచ్చిన మాటని మూడు గంటలకు ఏదో ఫ్రీ అవుతుంది అంటా ఉన్నారు. అట్లాగే తొందరలోనే ఒక పెద్ద సంఖ్యలో ఆ గ్రామానికి వెళ్ళాలి, దా దాన్ని లిబరేట్ చేయాలి. దాన్ని ఇట్లా ఇటువంటి విషయాల్ని ఎవరు ప్రోత్సహించకూడదు. నవ్వడానికి కూడా లేదు. పక్కు రోడ్డు కూడా పక్కు రోడ్డు కూడా వచ్చేసి ఆ అమ్మాయి అసలు చెప్పుకుంటే కడుపులో బాధేస్తుంది. ఆ అమ్మాయికి వాళ్ళ నాయన లేడు, మాట్లాడే తల్లి లేదు, ఊరు మాట్లాడదు, ఇంకెవరు మాట్లాడాలా? ఎవరికైనా సరే. కాబట్టి నేను పోలీసు వాళ్ళని కూడా కోరుతా ఉన్నాను, మమ్మల్ని అడ్డుకోవడానికి మీరు ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉన్నారో అంతే గట్టిగా అందరినీ లోపల పెట్టాలి, తగిన దాన్ని తీసుకెళ్ళాలి. అసలు ఆ ఊరికి కూడా కౌన్సిలింగ్ చేయాలి.
అసలు ఊర్లో ఇంత అన్యాయం ఏళ్ళ పరిమితం జరుగుతూ ఉంటే ఎట్లా సాధ్యమవుతుంది? కనుక దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. శైలజనాథ్గా ఖండిస్తూ ఉన్నాను, వైఎస్ఆర్ పార్టీ నుంచి ఖండిస్తూ ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది ఇది ఇంకా ఏ పదం వాడలో తెలడం లేదు దీనికి, దీన్ని ఏమైనా సరే మనం దీన్ని దీంట్లో దాని రాజకీయ రంగు పులిమే ప్రయత్నం కూడా చేశారు. ఆ పార్టీ వాళ్ళే కాదు ఈ పార్టీ వాళ్ళు దాంట్లో ఉన్నారని చెప్పి, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సమస్య కాదు దీంట్లో. ఒక దిక్కు లేని ఒక అమ్మాయికి, రక్షణ లేని ఒక అమ్మాయికి, నిజంగా నాకు నిజంగా ఎస్సీగా నాకు చాలా ఫీలింగ్ ఉంది మూడు రోజుల నుంచి. అంటే మేము పుట్టడమే నేరమా ఈ దేశంలో? అసలు ఈ భూమి మీద పుట్టడమే మేము మేము నేరం చేసినామా? అంటే మమ్మల్ని ఏం చేసినా మమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరా? అమ్మాయి చదువుకోవాలి, చిన్న అమ్మాయి, ఏడు నెలలంట బిడ్డ పుడుతుంది, ఆ బిడ్డ పరిస్థితి ఏంటి, ఈ అమ్మాయి పరిస్థితి ఎన్ని ఎన్ని ప్రశ్నలకి సమాజం సమాధానం చెప్పాలి, అసలు ఈ ఊరు సమాధానం చెప్పాలి, ఈ ప్రాంతం సమాధానం చెప్పాలి, మనమందరం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్న విషయం గుర్తు చేసుకొని చెప్తా ఉన్నా. ఏది ఏమైనా మేము పోలీసులు ధిక్కరించి, I don't want create law and order problem, just I want see that village. చూస్తాం, మూడు గంటలకి వస్తే మళ్ళీ ఎన్నికి వచ్చి ప్రయత్నం చేస్తాం. ఆఖరికి ఉషాచరణ్ గారు అరెస్ట్ అయ్యారంట, లేదా ఆమె తీసుకొని వస్తాను ఆఖరికి. ఎనీహావ్ ఈ వీక్లో ఆ గ్రామంలోకి పోతాం. నేను నేను పోలీస్ వాళ్ళని కోరుకుంటా ఉన్నా, ఇంత ఇన్హ్యూమన్ సంఘటన మీరుండంగా మనం ఉండంగా జరగడం మాత్రం బాధ్యత మందే, రెస్పాన్సిబిలిటీ మందే, ఇది ఎవరిది కాదు. ఇది ఇదేదో ఫ్యాక్షన్ గొడవలు కక్షల కార్పణలుగా ఇది దోచుకోవడం, ఒక ఒక కులాన్ని మానసికంగా సామాజికంగా దాన్ని ఒక దౌర్భంగా దోచుకోవడం చేత ఆ అమ్మాయిని అసలు ఆ ఊరు ఎందుకు రెస్పాండ్ కావడం లేదు, నాకు అర్థం కావడం లేదు. కాబట్టి దీన్ని ఖండిస్తూ ఉన్నాం, ఇది మంచిది కాదు. దీన్ని దీన్ని ఎంత దూరం పోతే అంత దూరం తీసుకెళ్ళి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తా ఉన్నాం.